Nine double four double zero seven nine two double one.
Sir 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 మీరు ఎంత చదువుకున్నారు sir?
Degree.
Degree. Sir ఏ school? Private private school.
Karimnagar.
Telugu మీడియమా sir?
Telugu.
Sir సరే, ప్రస్తుతం ఏం ఏ వర్క్ చేస్తున్నారు సార్?
Agriculture.
వ్యవసాయం, అగ్రికల్చర్. సార్ కుల వృత్తి ఏ ఎలాంటిది లేదు సార్.
Madhu.
పెద్ద పెద్దోళ్ళు ఎక్కడ సార్? అక్షిత్ రావు యుఎస్ సార్. పెద్ద అబ్బాయి
United States of America, Chicago. Chicago State.
Zero one seven.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వేలో భాగంగా ఈరోజు కోరుట్లలో మా ఇంటికి సర్వేయర్ రావడం జరిగింది. ముఖ్యంగా దీనిలో ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు. అందరూ కూడా మనకు ఉన్నటువంటి సామాజిక స్థితిగతులను అందరూ కూడా చెప్పాల్సిన బాధ్యత అందరిపై ఉన్నది. ఈరోజు నా దగ్గరికి వచ్చినటువంటి వారికి మొత్తం చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజలు కూడా ఈ సర్వేకు సహకరించాలి. రేవంత్ రెడ్డి నా నాయకత్వంలో ప్రజాపాలనలో భాగంగా ఈ కార్యక్రమం చెప్పడం జరిగింది. ఇది ఒక ఏ కులం ఎంతమంది ఉన్నారు, ఏ కులం శాతం ఎంత అన్నది ప్రభుత్వానికి తెలుస్తుంది. అదేవిధంగా రిజర్వేషన్లో భాగంగా కూడా ఇది ఒక మంచి ఉపయోగం ఉంటుందని ప్రజలకు తెలియజేస్తున్నాను. అందరూ కూడా ప్రజాపాలన భాగంగా రేవంత్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ సర్వేకు సహకరించాలని కోరుతున్నాను.